ఓకే మ్యామ్, ఇప్పుడు రూట్ కెనాల్ అంటే చాలామంది భయపడి ఇంకా డైరెక్ట్ పన్ను తీయించేసుకుంటారు. సో రూట్ కెనాల్ is సేఫా లేకపోతే టోటల్గా పన్ను తీయించేసుకోవడమే సేఫ్ అంటారా?
అది రూట్ కెనాల్ అంటే ఇప్పుడు ఏంటంటే పక్కన వాళ్ళ మాటలు విని అమ్మో రూట్ కెనాల్ అంటే చాలా నొప్పిగా ఉంటది, Root canal వద్దు మాకు, పన్ను తీసేయండి, మేము భరించలేము అని అంటారు.
Full pain. Yes ma'am.
ఎందుకంటే వాళ్ళు అప్పటి వరకు టాబ్లెట్స్ అనేవి వాడేసి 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 వస్తారు.
Yes ma'am.
వాడేసి ఏంటంటే ఇంకా పెయిన్ తగ్గట్లేదు. పెయిన్ అన్నది ఎక్కువ పడుకునేటప్పుడు పెయిన్ అన్నది పెరిగిపోతుంది బాగా.
ఎందుకంటారు అలాగా? నిజం, నేను కూడా ఒకసారి ఫేస్ చేశాను. డే అంతా నార్మల్గానే ఉంటుంది, కరెక్ట్గా స్లీప్లోకి వెళ్తున్నాం, పడుకుందాం అనేటప్పటికి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటారు?
మనం ఏంటంటే డే అంతా మనం ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటాం.
Yes ma'am.
Complete గా వర్క్ చేసుకోవడం వల్ల, లేదంటే స్టాండింగ్ పొజిషన్ లో ఉండడం వల్ల, మన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మనకు ఆ పెయిన్ అన్నది అంతగా ఉండదు. పడుకునేటప్పుడు ఏంటంటే మనం రెస్ట్ మోడ్ లోకి వెళ్తాం కదా, ఆ రెస్ట్ మోడ్ లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం ఆ నర్వ్స్ దగ్గర నుంచి కానీ అలా స్లీపింగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఆ పెయిన్ అన్నది ఎక్కువ అవుతుంది బాగా.
Yes ma'am. బాగా ఎక్కువ అవుతుంది మిడ్ నైట్ టైంలో అయితే.
మిడ్ నైట్ టైంలో ఎక్కువ వస్తుంది బాగా.
Yes ma'am.
అలాగ అది భరించకుండా ఏంటంటే ఇక తీయించేసుకుందాం అన్నప్పుడు ఇంకొచ్చేస్తారు. పక్కన వాళ్ళు ఏంటి ఒకరు చేయించుకుంటారు, కొంతమంది చేయించుకుంటారు, రూట్ కెనాల్ అనేది చేయించుకుంటారు. వాళ్ళు చేయించుకున్నంతసేపు వాళ్ళు బాగానే చేయించుకుంటారు. కానీ పక్కన వాళ్ళకి ఏం చెప్తారు, రూట్ కెనాల్ అంటే పెయిన్ వచ్చేస్తుంది ఆ ఉద్దేశంతో చెప్పడం వల్ల వీళ్ళకి ఇంకా అది మైండ్ లో ఉండిపోతుంది, అమ్మో Root canal అంటే నొప్పి అలా.
Yes ma'am.
అలా ఏం ఉండదు. రూట్ కెనాల్ అన్నది ఏంటంటే కంప్లీట్ గా ఇంజెక్షన్ ఇచ్చి చేస్తాం కాబట్టి పెయిన్ అన్నది ఉండదు.
Yes ma'am.
ఇప్పుడు టెక్నాలజీ మారడం కానీ ఏదైనా కంప్లీట్ గా పెయిన్లెస్ ట్రీట్మెంటే ఉంటుంది.
ఒకవేళ పన్ను తీసి ఆ సిచ్యువేషన్ వస్తే కింద పన్ను తీస్తారు కానీ పై పన్ను అంత ఈజీగా తీయనివ్వరు. అది I to ఐకి కాంటాక్ట్ ఉంటుందని అది ఏమైనా ఫ్యాక్టా?
చాలా మంది అదొక భయం పెట్టుకుంటారు, పై పన్ను తీస్తే కన్నుకి ఎఫెక్ట్ ఉంటది, పై పన్ను తీస్తే అలా ఉంటది ఇలా ఉంటది.
కన్నుకి ఎఫెక్ట్ అండి.
అది కూడా ఏంటంటే అది కూడా అందరూ పక్కన వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చెప్పేదే
ప్రతిదీ పక్కన వాళ్ళు మాట విని చేసేది అంటారు.
చేసేది ఖచ్చితంగా.
Yes ma'am.
పై పన్ను తీయించుకోవడం వల్లే వాళ్ళకి ఇలాగ అయ్యింది, పై పన్ను తీయించుకోవడం వల్లే వాళ్ళకి ఇలా జరిగింది, ఆ ఎఫెక్ట్ వచ్చింది అంటారు.
Eye effect వచ్చింది.
ఏది పై పన్ను తీయడం వల్ల ఏది ఎవరికి ఏం జరగదు.
Yes ma'am.
అసలు ఆ డెంటల్ కి ఐకి అన్నది కంప్లీట్ గా ఏం సంబంధం ఉండదు.
Yes.
అవన్నీ వాళ్ళు ముందే భయాలు పెట్టేసుకుని చెప్తే అవి ఏంటంటే చేయించుకోరు. ఇంకా అలా ఇన్ఫెక్షన్ పెంచుకుంటారే తప్ప పన్ను అన్నది బాగా పాడైపోయినప్పుడు తీయించుకోవడం కానీ రూట్ కెనాల్ చేయించుకోవడం అలాంటివి ఉండవు. ఇంకా ఇన్ఫెక్షన్ పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, వాపు వస్తుంది, అదే ఎఫెక్ట్ అవుతుంది ఇంకా తీయించుకోకుండా లేదంటే ట్రీట్మెంట్ వాపు అది వచ్చేస్తుంది.
Yes ma'am. ఇలా వాపు వచ్చేస్తుంది. Yes ma'am.
అలా తీయించుకోవాలి, ఎప్పటికైనా తీయించుకోవాల్సిందే. పన్ను పాడవుతే ఖచ్చితంగా ఇప్పుడు పై పన్ను అయినా కింద పన్ను అయినా దేనికి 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 సంబంధం ఉండదు.
Now days అసలు పంటి గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? I mean
తీసుకోవాల్సిందంటే ఇప్పుడు డైలీ 2 టైమ్స్ అన్నది బ్రష్ చేయించడం, Morning evening.
Morning, evening.
Morning
కొంతమంది 2 టైమ్స్ చేస్తే పళ్ళు అరిగిపోతాయని కూడా అంటారు కదా.
అదే అన్న, ఆ చేసే టెక్నిక్స్ ఉంటాయి, బ్రషింగ్ టెక్నిక్ అన్నది. అది వాళ్ళ డెంటిస్ట్ ని అడిగినా చెప్తారు, వాళ్ళు రెగ్యులర్ గా విజిట్ చేసే డెంటిస్ట్ ని అడిగిన బ్రషింగ్ టెక్నిక్ ఎలా చేయాలి ఏంటి అన్నది అడిగితే చెప్తారు, వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. లేదు డౌట్ ఉంది అని అంటే బ్రషింగ్ టెక్నిక్ అని యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు ఎలా కొట్టినా మనకి వస్తుంది.
ఉంటాయి. ఎస్ మ్యామ్.
కొంతమందికి పళ్ళు బట్టి కూడా బ్రషింగ్ టెక్నిక్ అన్నది మారుతుంది.
మారుతూ ఉంటుంది అంటారు.
ఇప్పుడు పళ్ళు బాగా అరిగిపోయిన పెద్ద ఏజ్ వాళ్ళకు ఉందనుకో, బ్రషింగ్ టెక్నిక్ వాళ్ళకి ఇంకొకటి చెప్తాం.
Yes ma'am.
అలా బ్రషింగ్ టెక్నిక్ అన్నది మారుతుంది. డైలీ 2 టైమ్స్ బ్రష్ చేయాలి. ఏది తిన్నా, ఇప్పుడు జ్యూస్ తాగినా, కాఫీ తాగినా, టీ తాగినా, ఏం తిన్నా వెంటనే గార్గ్లింగ్ అన్నది చేయాలి ఖచ్చితంగా.
Okay ma'am.
అంటే పళ్ళు పుక్కులను చూయడం అలా చేస్తూ రెగ్యులర్గా మౌత్ వాష్ వాడుతూ ఉండడం, Mouth washes.
Mouth washes. Yes ma'am.
ఇంకా తిన్న ఫుడ్ అన్నది ఇరుక్కుపోతే అందరూ ఏం చేస్తారంటే పినీస్ పెట్టి తీయడం అలాంటివి చేస్తూ ఉంటారు.
Yes.
అలాంటివి చేసే కొద్దీ ఏంటంటే ఇంకా అక్కడ మనకి పెరుగుతూ ఉంటదే తప్ప, ఆ తినే ఇరుక్కోవడం అన్నది పెరుగుతూ ఉంటదే తప్ప అది తగ్గదు.
Okay.
అలా ఎప్పుడైనా ఇరుక్కుంటే ఫస్ట్ అది డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఏం చెయ్యాలి ఏంటి అన్నది వాళ్ళు చెప్తూ ఉంటారు.
సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సెకండ్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.